హాయ్ అండి. చీజ్ లేకుండా కూడా పిజ్జా చేయొచ్చు. ఏం చెప్తున్నావు, చీజ్ లేకుండా పిజ్జా ఎలా చేస్తావు, నీకు మైండ్ పోయిందా అని అనుకుంటున్నారా? కాదండి, ఒక్కసారి ఈ వీడియో అయితే చూసేయండి. చీజ్ లేకుండా బ్రెడ్ పిజ్జా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం ఇంట్లో చేసుకున్న చెజ్వాన్ సాస్ ఉంటే దాన్ని అయితే తీసుకోవాలండి. తర్వాత నాలుగు బ్రెడ్ ముక్కలు తీసుకొని ఆ చెజ్వాన్ సాస్ని అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంట్లో చేసుకున్నది లేకపోతే కొనుక్కొచ్చిందైనా పర్లేదు, టమాటా సాస్ అయినా పర్లేదు. తర్వాత చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా పొరలు పొరలుగా తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత టమాటా లోపల గుజ్జు తీసేసి పైన స్కిన్నే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా పేర్చుకోవాలి. తర్వాత కొన్ని స్వీట్ కార్న్ గింజలు ఉంటే అవి కూడా వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాని మీద చిన్న బటర్ ముక్క ఉంటే దాన్ని అలా రుద్దేసుకొని మనం సర్దుకున్నటువంటి బ్రెడ్ ముక్కలను పెట్టుకొని పైన చిన్న చిన్న బటర్ ముక్కల్ని కూడా వేసేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద టెన్ మినిట్స్ వరకు బేక్ చేసుకుంటే బ్రెడ్ పిజ్జా రెడీ అయిపోతుందండి. అసలు నిజంగా తింటుంటే మనకి పిజ్జా తిన్నట్టే ఉంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది.